దేవుని బిడ్లారా, ఆయన కాపుదల భద్రత నిత్యము మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ప్రతి కీడు అపాయాన్ని ఆయన తప్పించునుగాక. మీ చేతుల కష్టార్జితమును ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు ఈ దినము బయలుపరిచిన దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 19 నుండి 21 వరకు ధ్యానించుకుందాం. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమైన మాటలో ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఆయన మాట్లాడుతున్న మాట ఏం చెప్తున్నాడు అంటే, కాబట్టి యెహోవా ఇలాగూ సెలవిచ్చెను. అంటే ఇక్కడ యిర్మీయాకు దేవుడు ఏం చేస్తాడంటే ఇత్తడి ప్రాకారముగా ఉన్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. ఈ అధ్యాయంలో కొన్ని విషయాలు ఎన్ని అంటే కొన్ని ఆదరణ మాటలు రాస్తూ ఉన్నాడు. 15వ అధ్యాయంలో మొదటి నుండి 4 వచనాల వరకు నా సన్నిధి నుండకుండా వారిని వెళ్ళగొట్టుము మొదటిది. రెండవది 5వ వచనము నుండి 9వ వచనం రాస్తున్నాడు, సంతాపపడి విసిగియున్నాను రాస్తున్నాడు. తర్వాత 16వ వచనం నుంచి ఏం చెప్తున్నాడు అనేది కొన్ని విషయాలు ఎక్కడి వరకు అంటే 19 వరకు ఆయన మాట్లాడుతున్నాడు. అంటే 10వ వచనం నుంచి 18 వరకు యిర్మీయాకు దేవుని ఆదరణ పలుకులు, యిర్మీయాకు దేవుని ఆదరణ పలుకులు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తాం. తర్వాత 19 నుంచి 21 వరకు దేవుడు యిర్మీయాకు ఇత్తడి ప్రకారముగా ఉన్నాను అని ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. ఎంత అద్భుతమైన మాటలు చూడు. ఇక్కడ రెండు ఈ 10వ వచనం నుంచి 18 వరకు యిర్మీయాకు ఆ దేవుని ఆదరణ పలుకులు, తర్వాత 19 నుంచి 21 వరకు యిర్మీయాకు దేవుడు ఇత్తడి ప్రాకారముగా వేసినట్టుగా ఉన్నాయి. మరి నీకు కూడా దేవుని ఆదరణ మాటలు, బలపరిచే మాటలు, విశ్వాసంలో నిలబెట్టే మాటలు, దేవునిపై నమ్మకముంచే మాటలు, ఏ సమస్యలో, ఏ బాధలో, ఏ కష్టాల్లో, ఏ ఇబ్బందులో, ఏ వ్యాధితో బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు.
కానీ దేవుని విశ్వసించిన ఎడల, దేవుని నమ్మిన ఎడల నీవు సమస్తము చూడగలవు. యిర్మీయాకు దేవుడు ఆదరణ మాటలు ఎలా ఇచ్చాడో, యిర్మీయాకు ఇత్తడి ప్రాకారంగా దేవుడు ఎలా స్థాపించాడో నీ జీవితంలో అలా చేస్తాడు. కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. ప్రభుకు స్తుతి మహిమ కలుగునుగాక. అంటే ఎంత భయంకరమైన ప్రజలు వారు మనకు యిర్మీయా గ్రంథం చదివితే అర్థమవుతుంది. 52 అధ్యాయాలు చదివితే ఇశ్రాయేలు ప్రజలు యిర్మీయాను ఎంత బాధించారు, ఎంత వేదనపరిచారు, దుఃఖపరిచారో మనకు అర్థమవుతుంది. మరి నిన్ను కూడా ఇలాంటి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారా, దూషిస్తున్నారా, అవమానపరుస్తున్నారా, గాయపరుస్తున్నారా, వెలివేస్తున్నారా? ఏదైనా సరే వారి వైపు చూడకు, యేసు క్రీస్తు ప్రభు వైపు చూడు. యేసు క్రీస్తు ప్రభు మీద ఆధారపడు. ఆయన రాబోతున్నాడు, ఆయన రాబోతున్నాడు. కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే చెప్తున్నాడు, ఇత్తడి ప్రాకారముగా నేను నియమించేదని చెప్తున్నాడు. మొట్టమొదటి వాగ్దానం. రెండో వాగ్దానము, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును. చూసారా? నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యుందును. మూడోది, వారు నీ మీద యుద్ధము చేదురు కానీ నిన్ను జయింపకపోదురు. నీతో యుద్ధం చేస్తారు కానీ నిన్ను జయింపకపోదురు అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాటలో చూడు. యుద్ధం చేస్తారు వారు నీతో, కానీ జయించకపోదురు. ఎందుకు అంటే నీ పక్షంగా దేవుడు యుద్ధం చేస్తున్నాడు. అందుకే మన యొక్క పోరాటము శరీరంతో కాదు కానీ ఆకాశ మండలంలో దురాత్మ సమూహములు ఉన్నాయి, వాటితోనే పోరాటం. కాబట్టి ఆ పోరాటంలో నీవు ఎదిరించాలంటే దేవుని సన్నిధిలో కూర్చొని తగ్గించుకొని విధేయత కలిగి ప్రార్థన చేయాలి. నాలుగోది, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. దుష్టుల చేతుల నుండి విడిపించెదను, బలత్కారుల చేతుల నుండి నిన్ను విమోచించెదను అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఎంత అద్భుతమైన దేవుడో మనకి ఇక్కడ కనబడుతుంది. యేసుప్రభు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మన పాపాల నుంచి, మన యొక్క రోగాల నుంచి, మన దరిద్రత నుంచి విడిపించి అవన్నీ కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు ఆయన బలి అర్పణముగా అర్పించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచినాడు మహాదేవుడు. ఆయన్నే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు.
కాబట్టి కొంతకాలం ఓర్చుకుంటే కంపల్సరీ దేవుడు రాబోతున్నాడు. దేవుడు రాబోతున్నాడు. ఇది నీ విశ్వాసానికి పరీక్ష, మన విశ్వాసానికి పరీక్ష. కాబట్టి ఈ పరీక్షలో మనం పాస్ అవ్వాలంటే కంపల్సరీ దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూడమని పరిశుద్ధమైన గ్రంథం నీకు నాకు తెలియపరుస్తూ ఉంది. చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయములో కొన్ని విషయాలు మనం చూద్దాం. 6వ వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడంటే, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతం కొంచెం కాలం మీకు దుఃఖము కలుగుచున్నది అంటున్నాడు. ఏం చెప్తున్నాడు ఇక్కడ మనం చూస్తే కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఆనందిస్తున్నారు కానీ అవసరం బట్టి కొన్ని శోధనలు వస్తున్నాయి, ఇది కొంచెం కాలమే దుఃఖం అంటున్నాడు. తర్వాత నశించిపో సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. చూసారా, సువర్ణం అంటే నశించిపోతున్న సువర్ణమే అగ్ని పరీక్ష నిలుస్తుంది, కానీ దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిస్తే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగునుటకు కారణమగును. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనకు కలుగుతుందంటే మెప్పు, మహిమయు, ఘనత ఇవి కలుగుతాయి. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు దుష్టత్కోపకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని ధైర్యపరిచి ఆదరించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.